హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి vijayawada వెళ్తున్నాము, kanaka durgamma టెంపుల్కి దర్శనానికి వెళ్తున్నాము. సో ఇప్పుడు టైం అయితే 5 అవుతుంది. మేము మార్నింగ్నే 3:30కే లేచి రెడీ అయ్యామన్నమాట. సో ఇప్పుడు 5కి అయితే స్టార్ట్ అవ్వాలి, టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది వెళ్తున్నందుకు. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మేము స్టార్ట్ అవ్వాలి, టైం 5 అయిపోయిందని చెప్పాను కదా. సో మళ్ళీ లేట్ అయిపోతుంది, మేమైతే ట్రైన్కి వెళ్తున్నాము. సో అక్కడ కలుద్దాం, బాయ్. స్టార్ట్ అయ్యి ఒక 10 మినిట్స్ అవుతుందేమో. చూసారు కదా, క్లైమేట్ మొత్తం ఒకేసారి చేంజ్ అయిపోయిందనమాట. ఫుల్ మబ్బు వేసేసింది. అసలు ట్రైన్ వరకు రీచ్ అవుతాం లేదో కూడా డౌటే. కానీ ఏంటంటే సరే వెళ్దాము, వస్తుందో లేదో చూద్దాం అనుకున్నాం. చూసారు కదా, ఫైనల్గా అయితే బుక్ అయిపోయి మొత్తం తడిచిపోయామన్నమాట. కొంచెం మా బుడ్డోనే తడవకుండా చూసుకున్నాము. తడిచినా కానీ ఇలా ఒక హౌస్ దగ్గర ఆగాము, వర్షం బాగా ఎక్కువ వస్తుందని. కానీ ఈ హౌస్ చాలా బాగుంది, మూవీస్లో చూస్తాం ఆ టైప్లో అనిపించింది అనమాట. ఈ హౌస్ ఏంటంటే 100 ఇయర్స్ పైన అయిందంట కట్టి. అక్కడ ఉన్న ఒక ఆయన చెప్పారనమాట, కాసేపు మాట్లాడారు, మాకు బోర్ కూడా కొట్టలేదనమాట అక్కడ ఆగినందుకు. టైం బ్యాడ్ అంటే ఇదేనేమో. ఎర్లీ మార్నింగ్ 3:30కి లేచి రెడీ అయ్యి మా బుడ్డోడికి స్నానం చేయించి వాడికి చేసినప్పుడే చాలా టైం పట్టేసింది అనమాట. కానీ ఇప్పుడు చూసారు కదా, అసలు రీచ్ అవుతామా లేదా అని ఉంది. ఒక పక్కేమో పెద్ద పెద్ద సౌండ్లు ఉరుములు వచ్చేస్తుంది అనమాట. వాళ్ళ డాడీ ఎందుకు వాడి చెవులు మూసేస్తున్నారు, వాడికేమో వర్షంలో వెళ్ళిపోవాలని ఉంది. ఏమైందిరా అని అడుగుతుంటే వర్షం చూపిస్తున్నారు అనమాట. మా అమ్మ అని మీ అందరికీ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు చూడండి, ఎంత క్యూట్గా అంటున్నాడో. ఇంకా ఫైనల్గా అయితే అసలు తినేస్తున్నాడని చెప్పి అలా వాటర్లోకి దించాను. ఇంకా అసలు భలే నచ్చేసింది వాడికి. వాళ్ళ డాడీని పిలిచి మరీ చెప్తున్నాడు వాటర్లోకి దిగానని. ఇంకా వాటర్లో ఫుల్గా ఆడేసుకుని రమ్మన్నా కూడా రావట్లేదు అనమాట. ఇంతకే మా బ్యాడ్ ఏంటంటే ట్రైన్ టైం కూడా అయిపోయింది, ఇంకేం చేస్తాం, ఇంకా వెనక్కి వెళ్ళాలి. ఇంకా వర్షం తగ్గాక చూసారు కదా, ఇంకా వెనక్కి వెళ్ళాల్సి వచ్చింది. కానీ ఏంటంటే ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ స్టార్ట్ అవుదాంలే అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఈ వీడియో. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ సేమ్ అలానే రెడీ అయ్యి మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంతకీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే రైల్వే స్టేషన్ వరకు వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి ఎందుకో కానీ బైక్ మీదే వెళ్ళాలనిపించింది. సరే సరదాగా బైక్ మీద వెళ్దాం కదా అని చెప్పి మళ్ళీ బైక్ మీదే స్టార్ట్ అయ్యాము. అసలు ఫుల్ గాలి వేసేస్తుంది అనమాట బైక్ మీద. మా బుడ్డోడేమో ఫుల్ స్లీప్ వేసేసాడు. వాడు లెగిసుంటే అసలు ఇంకా టైం పట్టేసేది అనమాట మాకు వెళ్ళడానికి కూడాని. గన్నవరం ఎయిర్పోర్ట్ దాటేసాము. వీడు చూడండి దారిలో ఈ లోపు అందరికీ అసలు బాయ్ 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 అని చెప్పేస్తున్నాడు అనమాట. కానీ చాలా ట్రాఫిక్ ఉంది మార్నింగ్ టైంలో అయినా, కాలేజెస్ స్కూల్స్ టైం కాబట్టి. చూడండి నిద్ర లేచాక అందరికీ బాయ్ చెప్పడం, బండి మీద డ్యాన్స్ వేయడం అనమాట. ఇంకా ఫుల్ స్లీప్ వేసాడు కాబట్టి ఎనర్జీగా ఉన్నాడు. సో vijayawada అయితే వచ్చేసాం ఫైనల్గా. చూసారు కదా, మేము వచ్చింది కూడా ఫ్రైడే అనమాట. అసలు ఫుల్ రష్గా ఉంది, దర్శనానికి కూడా చాలా టైం పట్టేస్తుంది ఏంటో తెలియదు అనమాట అప్పటికి. సో బైక్ పార్క్ చేస్తాము. ఇప్పుడైతే కొంచెం రెడీ అయ్యి అక్కడి నుంచి దర్శనానికి వెళ్ళాలి. ముందు ఏంటంటే మా బాబుకి గుండు చేయిందాం అనుకున్నాం. ఇంతకుముందు చింతలో చేయించాము. సో ఇక్కడికి కూడా వెళ్ళాం కదా, వాడిని కూడా ఫస్ట్ టైం తీసుకెళ్ళామని చెప్పి వాడికి కూడా గుండు చేయించేస్తున్నాం.
బయట అయితే చాలా షాప్స్ ఉన్నాయి. కొబ్బరికాయలు, అమ్మవారికి చీర, పూలు, ఇంక ఇలాంటివి అన్నీ సంబంధించినవి ఉన్నాయన్నమాట. బైక్ ఎక్కడ ఒక చోట పెట్టి ఇంకా పార్కింగ్ ఇవ్వలేదు గుండు చేయించే చోట. సో బైక్ ఓ చోట పెట్టి ఓ చోటకి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. నిజంగా బాగా అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు నేను నైట్ టైంలోనే స్టార్ట్ అయ్యి ఎర్లీ మార్నింగే దర్శనం అయిపోయి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాము అప్పుడు మ్యారేజ్కి ముందు. సో ఎప్పుడూ సరిగ్గా అంతలా చూడలేదు అటు సైడ్ని, అందుకే బాగా అనిపించింది. సో చూసారు కదా కేశఖండనశాల, గుండు చేయించే ప్లేస్ని అలా అంటారు కదా. వీడు చూడండి, వాడికి పాపం తెలియదు అనమాట. చూసారు కదా, ఫైనల్గా అయితే ఇంకా తల తడపాలి కదా అని చెప్పి మళ్ళీ డ్రెస్సులు అన్నీ తడిచిపోతాయి ఎందుకని చెప్పి తీసేసి వాళ్ళ డాడీ తల మించి పోసేసారు వాటర్. కానీ ఇంతకీ ఏంటంటే ఇక్కడ వీడియో తీయకూడదంట, నాకు తెలీదు. నేనైతే ముందు తీసేసాను, బట్ ఇంక తీసాను కదా అని ఇంకా ఏం చేయలేదు. వాడికి గుండు చేయించకుండానే అర్థమైపోయింది, ఎందుకంటే ఆల్రెడీ ఇంతకు ముందు 2 సార్లు చేయించుకున్నాడు కదా, ఎక్స్పీరియన్స్తో ఉన్నాడు బాగానే. ఇంక అందుకే ముందే ఏడుపు స్టార్ట్ చేసేసాడు. చూడండి అసలు ఎంత అల్లరి చేసాడో వీడియోలో మీకు ఇంకా తెలిసేది, బట్ వీడియో తీయలేదు కాబట్టి ఇంకేం చేయలేం. ఇంకా చూసారు కదా, ఇంకా ఫైనల్గా అయితే గుండె అయిపోయింది. ఇంకా సైలెంట్ అయిపోయాడు. గుండె అయిన వెంటనే సైలెంట్ అయిపోయాడు. చేసినంతసేపు ఏడిపోయి అనమాట. మా వాడు ఎక్కడికి వెళ్ళినా బొట్టు పెట్టించుకోడు, ఆడి ప్లేస్లో నేను పెట్టించేసుకున్నాను. సో ఫస్ట్ అయితే ఈ శారీ తీసుకుందాం అనుకున్నాం, అమ్మవారికి ఎరుపు రంగు చీర ఇస్తే బాగుంటుంది కదా అని మళ్ళీ శారీ మార్చి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, గాజులు, కుంకుమ ఇవన్నీ తీసుకొని ఒక కారులో వేయించేసుకొని ఇంకైతే ఇక్కడ నుంచి మళ్ళీ దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు టైం ఎంత పడుతుందో కూడా తెలియదు అనమాట, ఎందుకంటే ఫ్రైడే టైం కాబట్టి కొంచెం రష్గా ఉంటుంది. చూసారు కదా మా వాడు బొట్టు అటొకటి ఇటొకటి మంచిగా పెట్టించుకున్నాడు, నేను ఇంకా మంచిగా పెట్టించుకున్నా. గుండు చేయించడానికి ఎంత దూరం నడుచుకొచ్చామో మళ్ళీ అంతే దూరం మళ్ళీ వెనక్కి వెళ్ళాలి దర్శనానికి. ఎందుకంటే ఇంకా పార్కింగ్ బైక్ తీయక్కర్లేదు, దర్శనం చేసే వరకు బైక్ అక్కడే ఉంచేయచ్చు అనమాట. కానీ చాలా రష్గా ఉన్నారు ఫ్రైడే టైమ్స్లో అయితే. పిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం అవాయిడ్ చేస్తే మంచిది, నెక్స్ట్ డే ఎప్పుడన్నా కూడా రావచ్చు. ఇంకా ఫుల్ ఆకలి వేసేసింది అనమాట. నా ఫేవరెట్ పూరి తినేసాము, ఎందుకంటే ఎప్పుడో ఎర్లీ మార్నింగ్ తిన్నాము, ఫుల్ ఆకలి వేసేసింది. సో చూసారు కదా, ఇప్పుడు ఈ 7 ఫ్లోర్స్ ఉంది దర్శనం చేసుకోవాలంటే. ఇది ఎక్కాలంటే చాలా కష్టం. మా అదృష్టం బాగుండి బాబున్నాడు కాబట్టి మేము టికెట్ తీసుకుని నార్మల్గా లిఫ్ట్లో అయితే వెళ్ళిపోయాం. 20 మినిట్స్లో ఎక్కాల్సింది 20 సెకండ్స్లో ఎక్కేసాం అనమాట. నిజంగా అమ్మయ్య అనిపించింది వాడు ఉండడం వల్ల, లేదంటే ఇదంతా ఎక్కి వెళ్ళాల్సి వచ్చేది. ఫైనల్గా ఏంటంటే దర్శనం కూడా అయ్యింది, చాలా బాగా జరిగింది. ఇంకేంటంటే మాకు ఒక 10 మినిట్స్లోనే దర్శనం అయిపోయిందనమాట. సో వీడు చూడండి ఇంకా నీరసం వచ్చేసింది అక్కడ నుంచొని అంతా చేసి వచ్చినప్పటికి. సో మొబైల్ అలౌ చేయరు కాబట్టి ఇంకా కింద పెట్టేసి దర్శనానికి వెళ్ళాము. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ భవానీ ఐలాండ్కి వెళ్తున్నాము. సో అదొక వ్లాగ్ పెడతాను, అన్నీ చూపిస్తాను మీకు. ప్లీజ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.